టీను, అమ్మ చనిపోయిన తర్వాత ఇంక నేను ఈ ఇంటికి యజమానిని. ఇక నుండి నీకు ఇంటి మీద అధికారం లేదు.
అన్నా, మీరు ఒక అన్నయ్యుండి నీ చెల్లిని ఇంట్లో నుంచి పంపించేస్తారా?
అవును, పంపించేస్తున్నాను. ఎక్కడైనా గూడు కట్టుకొని అందులో ఉండటం మొదలుపెట్టు. ఇక నుండి ఈ విలాసవంతమైన ఇల్లు నాది.
అమాయకపు పిచ్చుక యొక్క దుర్మార్గుడైన దుష్టకొడుకు. అడవి మొత్తానికి చింకీ పిచ్చుక యొక్క ఇల్లు అందరికన్నా దృఢమైంది, అందమైనది. ఒకవైపు మిగతా పక్షులు గూటిలో ఉండేవి. ఇంకోవైపు చింకీ పిచ్చుక తన పిల్లలతో కలిసి తన ఇంట్లో దర్జాగా ఉండేది. తన కూతురు పేరు టీను, అలాగే కొడుకు పేరు రింకు. ఒకరోజు ఉదయం చింకీ పిచ్చుక ఆహారం వెతకడానికి బయల్దేరింది. టీను ఇంట్లోనే ఉండి తన రాక కోసం ఎదురుచూస్తూ ఉంది. కాని రాత్రి అయినా కాని చింకీ ఇంటికి రాకపోవడంతో టీను తనకోసం కంగారు పడుతూ ఏడవడం మొదలుపెట్టింది. ఇంతలోనే రింకు పిచ్చుక కూడా అక్కడికి చేరుకుంది.
అన్నా, మంచిదైంది మీరు వచ్చేశారు. అమ్మ ఇంకా ఇంటికి రానేలేదు. మీరు వెళ్ళి వెతికి తీసుకురండి.
అరే, తనేం చిన్నపిల్ల కాదు మన అమ్మ. తనంతట తానే వస్తుంది.
ఇంతలోనే అక్కడికి రాబందు వచ్చింది.
పిల్లలు, నేను మీకు విషయం తెలియజేయడానికి వచ్చాను. మీ అమ్మ ఇంకా ఈ లోకంలో లేదు. నా కళ్ళ ముందే తనని ఒక పిల్లి బలి తీసుకుంది.
అలా అనకండి మామా.
ఇదే నిజం పిల్లలు, మీరిద్దరూ జాగ్రత్తగా ఉండండి.
అలా అని ఆ రాబందు అక్కడ్నుండి వెళ్ళిపోయింది.
టీను, అమ్మ చనిపోయిన తర్వాత ఇంక నేను ఈ ఇంటికి యజమానిని. ఇక నుండి నీకు ఇంటి మీద అధికారం లేదు.
అన్నా, మీరు ఒక అన్నయ్యుండి నీ చెల్లిని ఇంట్లో నుంచి పంపించేస్తారా?
అవును, పంపించేస్తున్నాను. ఎక్కడైనా గూడు కట్టుకొని అందులో ఉండటం మొదలుపెట్టు. ఇక నుండి ఈ విలాసవంతమైన ఇల్లు నాది.
టీను ఏడుస్తూ ఇల్లు వదిలి వెళ్ళిపోయింది. రింకు పిచ్చుక తన ఇంటి నుండి బయటకు వచ్చి తన స్నేహితులతో కలిసి దోపిడీ, దొంగతనం, పిచ్చి తిరుగుళ్ళు తిరగడంలోనే తను రోజంతా గడిపేసేది. రోజూ అది ఇదే పని చేసేది. అదింకా ఎప్పుడూ దాని జీవితంలోకి ఎలాంటి కష్టాలూ రావని భావించింది. కాని ఒకరోజు
రింకు పిచ్చుక, ఓ రింకు పిచ్చుక!
తను బయటకొచ్చి చూస్తే ఎదురుగా మోంటూ కోతి తన చేతిలో ఒక లెటర్ పట్టుకుని ఉంది. అలాగే అక్కడ షేర్ఖాన్తో పాటు అడవిలో ఉన్న చాలా జంతువులు కూడా ఉన్నాయి.
షేర్ఖాన్, మీరా?
రింకు పిచ్చుక, ఈ మోంటు కోతి చేతిలో నువ్వు ఏదైతే చూస్తున్నావో ఇది మీ అమ్మగారి వీలునామా. తను కొన్ని నెలల ముందు దీన్ని ఇతని దగ్గర రాపించింది.
వీలునామానా? కాని పక్షులకు వీలునామాతో పనేంటి? సరే చెప్పండి, తన వీలునామాలో ఏం రాసుందో.
నేను చింకీ పిచ్చుక, నా కొడుకు చేసిన పనులకు నేను బాధపడుతున్నాను. నాకు అనుమానంగా ఉంది, నేను చనిపోయిన తర్వాత నా కొడుకు నా కూతుర్ని ఇంట్లో ఉండనిస్తాడో లేదో. అందుకే నేను ఈ వీలునామాని రాయిస్తున్నాను. నేను చనిపోయిన తర్వాత ఒకవేళ నా కొడుకు ఈ ఇంట్లో ఉండాలనుకుంటే తను నా కూతుర్ని కూడా తనతో పాటు ఈ ఇంట్లో ఉండనివ్వాలి. అలాగే ఒక మంచి అన్నలా తనని చూసుకోవాలి. ఒకవేళ నా కొడుకు ఈ ఇంట్లో ఒంటరిగా ఉన్నాడంటే తన నుండి ఈ ఇల్లు స్వాధీనం చేసుకుని అనాథ పక్షులకు దానంగా ఇచ్చేయండి.
అయ్యో దేవుడా!
ఇప్పుడు చెప్పు, మీ చెల్లెలు ఎక్కడుంది?
బహుశా తను తన స్నేహితురాలి దగ్గర ఉందేమో.
ఒకవేళ నువ్వు ఇంట్లో ఉండాలనుకుంటే తనను వెతికి తీసుకురా. లేదంటే ఇల్లు కేవలం అనాథ పక్షులకు మాత్రమే సొంతమవుతుంది.
లేదు లేదు, నేను తనని వెతికి తీసుకొస్తాను.
తీసుకురా. రేపుదయం నేను మోంటు కోతిని ఇక్కడికి పంపిస్తాను చూడ్డానికి.
అరే, ఏంటి నా దురదృష్టం! ఇప్పుడు తనని వెతికి తీసుకురావాలి.
రింకు పిచ్చుక టీనూని వెతకడానికి బయల్దేరింది. కొన్ని గంటల వరకు అటూ ఇటూ తిరిగిన తరువాత తనకొక శబ్దం వినిపించింది.
అరే, ఎంత రుచికరమైన మామిడిపండు! ఈ రోజు మజా వచ్చేస్తుంది. ఆహా!
అరే, ఇది టీను గొంతులా ఉంది.
రింకు ఆనందంతో తన దగ్గరకు వెళ్ళింది.
టీను, నా ముద్దుల చెల్లి, చివరికి నువ్వు కనిపించావు. తెలుసా, నేనెప్పటినుండి నిన్ను వెతుకుతున్నానో.
అరే ఓ చెల్లికి అన్నా, నేను టీనుని కాదు. నా పేరు మీను. అలాగే ఈ ప్రపంచంలో నాకు ఎవరూ లేరు.
అంటే దీని అర్థం తను టీనులా కనిపించే పిచ్చుకనా? ఇలా చూడు, నా దగ్గర నీకోసం ఒక మంచి ఆఫరుంది.
ఆఫరా? ఏంటా ఆఫర్?
రింకు తనకి విషయం అంతా వివరంగా అర్థమయ్యేలా చెప్పింది.
అలాగే, నువ్వు నా నుండి ఏం కోరుకుంటున్నావ్?
నేనేం కోరుకుంటున్నానంటే, నువ్వు టీనులాగా నాతో పాటు మా ఇంటికి పద. మన ఇద్దరం ఆ పెద్ద ఇంట్లో ప్రశాంతంగా ఉండొచ్చు. అలాగే మన దొంగతనాలు ఇంకా దోపిడీ పనులు కూడా మనం కలిసి ఇంకా బాగా చేసుకోవచ్చు.
ఈ ఐడియా బానే ఉంది.
ఇంకా ఆ పిచ్చుక రింకుతో కలిసి తన ఇంటికి వెళ్ళింది. పొద్దున్నే మోంటూ కోతి అక్కడికొచ్చింది.
ఇలా చూడు మోంటుకోతి, నా చెల్లెలు, నేను తనని వెతికి తీసుకొచ్చాను.
టీను, నువ్వెక్కడికి వెళ్ళావు? ఇతను నిన్ను ఇంట్లో నుండి పంపించేశాడా?
లేదు లేదు, మా అన్నకి నేనంటే చాలా ఇష్టం. తను నన్నెందుకు పంపిస్తాడు?
తను నిన్ను ఇబ్బంది పెట్టినా ఏమైనా అన్నా సరే నువ్వు నేరుగా నా దగ్గరికి రా, అర్థమైందా?
అలాగే కోతిమామా.
తన మాటలు విని మోంటూ కోతి వెళ్ళిపోయింది. ఇంకా మీనూ రింకుతో ఇలా అంది.
పదన్నా, వెళ్ళి నాకోసం ఆహారం తీసుకొనిరా. చాలా ఆకలిగా ఉంది.
అరే నువ్వెళ్ళు, ఇంతకీ నేనెందుకు వెళ్ళాలి?
చూడు, నేనిక్కడికి నీ చెల్లిలా వచ్చాను. ఒకవేళ నేను వీళ్ళకి నువ్వు నన్ను ఇబ్బంది పెడుతున్నావని చెప్పానంటే నువ్వు ఇల్లు వదిలి వెళ్లాల్సి వస్తుంది. అందుకే ఇప్పుడు నేను చెప్పినట్లు చేస్తూనే వెళ్ళు. అలా చేస్తేనే నీకు మంచిది.
రింకు వెళ్ళి మీనూ కోసం ఆహారం వెతికి తీసుకొచ్చేది. ఇంక తను హాయిగా ఇంట్లోనే ఉండేది. రాత్రి కూడా తను ఎప్పుడంటే అప్పుడు లేచి రింకూని ఆహారం అడిగేది. ఇలా తను రాత్రీ పగలూ రింకూకి నరకం చూపించేది.
ఇక తనకి పూర్తిగా విరక్తి వచ్చేసింది.
నేను నిన్నిక్కడికి ఎందుకు తీసుకొచ్చానంటే అలా చేస్తే మన ఇద్దరి జీవితాలు బాగుపడతాయని, మనిద్దరం కలిసి దొంగతనం చేయొచ్చు, అలాగే ఇంత పెద్ద ఇంట్లో ప్రశాంతంగా ఉండొచ్చని. కానీ నువ్వు నన్ను మోసం చేశావు.
అవును, నేను నిన్ను మోసం చేశాను. కానీ నీకు ఎందుకంత బాధగా ఉంది? నువ్వు కూడా ఇంతవరకు మోసమే కదా చేసింది. మీ అమ్మ బ్రతికున్నప్పుడు నువ్వు తనని కూడా మోసం చేసేవాడివి. తను చనిపోయిన తర్వాత నువ్వు నీ చెల్లిని ఇంట్లో నుండి పంపించేశావు. చెప్పాలంటే నువ్వు తనకి అండగా నిలబడాల్సింది.
అవును, నువ్వు చెప్పేది నిజమే. మా చెల్లికి నేనంటే చాలా ఇష్టం. నేను తనకి అన్యాయం చేశాను. మా అమ్మని నేనెలాగో తిరిగి తీసుకురాలేను, కానీ తనని తప్పకుండా తీసుకొస్తాను.
ఒకవేళ తను కనిపించకపోతే?
ఒకవేళ తను కనిపించకపోతే జీవితాంతం తనని వెతుకుతూనే ఉంటాను. నేను ఈ ఇంటికి ఎప్పుడు తిరిగి వస్తానంటే తను నాకు కనిపించినప్పుడే.
అలా అని రింకు ఇంట్లో నుండి బయటకొచ్చిందో లేదో తనకి ఎదురుగా చింకీ పిచ్చుక, మోంటు కోతి ఇంకా మిగతా జంతువులన్నీ కనిపించాయి.
అరే అమ్మా, నువ్వు బతికే ఉన్నావా?
తనని చూసి రింకు కళ్ళల్లో నీళ్ళొచ్చాయి.
అమ్మా, నన్ను క్షమించు. నేను నీకు ఇంకా నా చెల్లికి చాలా అన్యాయం చేశాను.
రింకు, నేను నిన్ను ఒక బాధ్యత కలిగిన కొడుకు ఇంకా అన్నలా చూడాలనుకున్నాను. అందుకే నేను చనిపోయినట్లు నటించాను. అందులో వీళ్ళందరూ నాకు సహాయం చేశారు.
నువ్వు చాలా మంచి పని చేశావమ్మా. ఇంకా నువ్వు హాయిగా ఇంట్లో ఉండు. నేను నా చెల్లి టీనుని వెతకడానికి వెళ్తున్నాను. ఇంట్లో ఉన్న తనలా కనిపించే పిచ్చుకని నువ్వు ఇంట్లో నుండి పంపించేయి.
ఇంతలోనే మీను కూడా అక్కడికొచ్చింది.
ఏమైందన్నా?
అమ్మా, తనే ఆ పిచ్చుక ఎవరినైతే నేను టీనుకు బదులుగా ఇంట్లో పెట్టుకున్నానో.
ఈ మాట విని జంతువులన్నీ గట్టిగా నవ్వడం మొదలుపెట్టాయి. రింకుకి ఏమీ అర్థం కాలేదు.
<laughs> ఏమైందమ్మా? మీరందరూ నన్ను చూసి ఎందుకలా నవ్వుతున్నారు?
రింకు నాన్నా, నువ్వు టింకుని ఇంట్లో నుండి పంపించేశాక నేనే తనకి ఈ ఐడియా ఇచ్చాను. నేను చెప్పడం వల్లే తను మీనుగా నీకు పరిచయం అయ్యింది. నిన్ను బాగా ఇబ్బంది పెట్టింది. ఇలా చెయ్యడం వల్ల నీ సొంత చెల్లెలు నిన్ను ఎంతగా ప్రేమిస్తుందో నీకు తెలుస్తుంది అని.
అన్నా, నీకు బాధ కలిగి ఉంటే నన్ను క్షమించు. కానీ ఇదంతా చేయమని నాకు అమ్మే నాతో చెప్పింది.
నా ముద్దుల చెల్లి, ఇప్పుడు నువ్వు చేసిన పని చాలా మంచి పని. నువ్వు నా కళ్ళు తెరిపించావు. ఇక నుండి నేను మిమ్మల్ని ఎప్పటికీ జాగ్రత్తగా చూసుకుంటాను. అలాగే గాలి తిరుగుడు మానేసి నీకొక మంచి అన్నలాగా ఇంకా కొడుకునయ్యి చూపిస్తాను.
ఈ మాట విని అన్నింటికీ చాలా సంతోషం కలిగింది. ఆ రోజు నుండి రింకు పూర్తిగా మారిపోయింది. తన అమ్మని ఇంకా చెల్లిని జాగ్రత్తగా చూసుకుంటుంది.
నేనెందుకు గూడు కట్టడం నేర్చుకోవాలి? ఒకవేళ నేను గూడు కట్టడం నేర్చుకుంటే అప్పుడు అమ్మ నన్ను వేరుగా చూస్తుంది. అప్పుడు పూర్తి రోజు దాణా కోసం నేను వెతుక్కుంటూ ఉండాలి, పని చేయాల్సి వస్తుంది.
చున్నుమున్ను ఇద్దరు సహోదర పక్షులు. అవి ఈ మధ్యనే పెరిగి పెద్దవయ్యాయి. అవి ఆకాశంలో ఎగరగలిగినంత వాటి రెక్కలు పెరిగున్నాయి. చున్ను చాలా మంచిది మరియు సాధువు. కాని మున్ను చాలా కఠినం మరియు దుష్ట స్వభావం. చున్ను ఎప్పుడూ కష్టపడుతూ ఉండేది. ఒకరోజు చున్ను వాళ్ళ అమ్మతో ఇలా అంటుంది.
ఇప్పుడు మేం పెద్దవాళ్లమయ్యాం. ఇప్పుడు మా ఇల్లు మేమే కట్టుకోగలం.
బిడ్డా, నువ్వు బానే ఆలోచించావు. నువ్వు పెద్దవాడివైపోయావు. నీ ఇల్లిప్పుడు నువ్వే కట్టుకోవాలి.
లేదు లేదు, మేమింకా అంత పెద్దవాళ్ళం అవ్వలేదు. వీడికి బుర్ర పనిచేయటం లేదు. వీడు తలకిందులుగా ఆలోచిస్తున్నాడు.
బిడ్డా, దీంట్లో ఆలోచించడానికేముంది? ఈ రోజు కాకపోతే ఇంకో రోజు మనం వేరువేరుగా జీవించాల్సిందే. అది ఈ రోజు నుంచే ప్రారంభించొచ్చు కదా.
అవునమ్మా, నువ్వు సరిగ్గా చెప్పావు. అందుకే నేను చెప్తున్నాను, మాకు మేముగా ఇల్లు కట్టుకోవాలి అని. నాకు రేపటి నుంచి గూడు ఎలా కట్టుకోవాలో చెప్పు. తమ్ముడు, నీకు పిచ్చా? నువ్వు ఇంకేం చేసుకుంటావో చేసుకో.
చున్ను మున్ను మీరిద్దరూ నా పిల్లలే. మీ ఇద్దరి మీద సమానమైన హక్కు నాకుంది. అందుకే నేనిద్దరికీ ఒకేసారి గూడు కట్టుకోవడానికి నేర్పిస్తా. మరి వాళ్ళ అమ్మ మరుసటి రోజు ఇద్దరికీ గూడు కట్టుకోవడం ఎలా అని నేర్పిస్తుంది. చున్ను చాలా త్వరగా గూడు కట్టుకోవడం నేర్చుకుంటుంది. కాని మున్ను సోంబేరి అయినందువల్ల ఇలా ఆలోచిస్తుంది.
నేనెందుకు గూడు కట్టడం నేర్చుకోవాలి? ఒకవేళ నేను గూడు కట్టడం నేర్చుకుంటే అప్పుడు అమ్మ నన్ను వేరుగా చూస్తుంది. అప్పుడు పూర్తి రోజు దాణా కోసం నేను వెతుక్కుంటూ ఉండాలి, పని చేయాల్సి వస్తుంది.
అలా ఆలోచించి అది గూడు కట్టుకోవడానికి ఏమీ ఇంట్రెస్ట్ తీసుకోదు. మరుసటి రోజు మున్ను తన కోసం ఒక అందమైన గూడు కట్టుకొని వాళ్ళ అమ్మతో ఇలా అంటుంది.
అమ్మా చూడు, మన కోసం ఒక ఇల్లు కట్టాను.
చున్ను యొక్క ఇల్లు మరియు తన కష్టం చూసి వాళ్ళ అమ్మ ఇలా అంటుంది. బిడ్డా చిన్ను, నీ ఇల్లు చాలా అందంగా ఉంది నాన్నా. నిన్ను తెలుసుకొని నేను గర్వంగా ఫీల్ అవుతున్నా. మరియు మున్నును చూసి కోపంగా ఇలా అంటుంది. చూసావా బిడ్డా, చున్ను ఎంత బాగా అన్ని పనులు తనే చేసుకుంటున్నాడు. మరియు నువ్వు ఉన్నావు, ఈరోజు కూడా నేను తెచ్చే ఆహారమే తింటున్నావు.
అయితే ఏంటమ్మా, నువ్వు మా అమ్మవి. ఇలా నువ్వు చేయడానికి నీకు పూర్తి అధికారం ఉంది.
అలా అని చెప్పి కోపంగా మున్ను అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరియు ఒక చెట్టు కొమ్ము మీద కూర్చుంటుంది. అది కూర్చున్నది చూసి కాకి అక్కడికి వస్తుంది.
ఏమైంది మున్ను, ఎందుకలా ఉన్నావు? ఏం చెప్పనన్నా, నిన్న మా అమ్మ నాకు గూడు ఎలా కట్టుకోవాలో నేర్పించింది. చున్ను గూడు కట్టడం నేర్చేసుకున్నాడు. నాకైతే గూడు కట్టుకోవడం ఇంకా రాలేదు. ఆ కారణం చేత అమ్మ నన్ను చాలా తిట్టింది.
అవునా, మీ అన్నయ్య చాలా తెలివైనవాడు. నిన్ను తక్కువగా చూస్తున్నప్పుడు నువ్వు పగ తీర్చుకోవాల్సిందే.
అదే నేను ఆలోచిస్తున్నాను, నేను ఎలా పగ తీర్చుకోవాలా అని.
తను తయారు చేసుకున్న ఇల్లుని చిందరవందర చేయి. అప్పుడు మీ అమ్మతో చెప్పు, వీడికి ఏమీ రాదని, వాడు తయారు చేసిన ఇల్లు త్వరగా ఊడిపోయిందని.
అది వినగానే మున్ను చాలా సంతోషిస్తుంది. రాత్రివేళ అందరూ పడుకున్నాక అది చిన్ను యొక్క ఇంటికి వెళ్ళి ఆ గూడుని అంతా పాడు చేసి కింద పడేసి మరియు ఉదయం ఇలా అంటుంది.
అమ్మా చూడు, చున్ను భయ్య యొక్క గూడు ఎంత చండాలంగా ఉందో. గాలేస్తేనే కింద పడిపోయింది. తనకిప్పటికీ సరైన గూడు కట్టడం రాలేదు. నువ్వేమో నాకు ఏమీ చేత కాదని అన్నావు.
మరియు అదే సమయానికి గుడ్లగూబ అక్కడికి వచ్చి ఇలా అంటుంది.
అబద్ధం చెప్పకు. నువ్వు చున్ను యొక్క గూటిని కూల్చడం నేను కళ్ళారా చూశాను.
అది వినగానే పక్షి తల్లికి చాలా కోపం వచ్చింది మరియు తనని ఇంట్లో నుంచి తరిమేసింది. మరియు ఈ విషయం రాజు దాకా వెళ్లి చేరింది. చిలుకరాజు ముందు ఇద్దరు అన్నాదమ్ములు నిలబడ్డారు. మరియు వాళ్ళమ్మ ఇలా అంటుంది. మహారాజా, నా బిడ్డ చున్ను కష్టపడి అందమైన ఇల్లు కట్టుకుంది. కాని మున్ను కావాలనే దాన్ని పాడు చేశాడు. గుడ్లగూబ జరిగిందంతా చూశాడు.
ఇది చాలా తప్పు పని. దీనికి మున్నుకి తప్పకుండా శిక్ష పడుతుంది. అదేమిటో తెలుసా? తన చున్ను ఇల్లుని తిరిగి కట్టివ్వాలి. లేదంటే తెలుసుగా, అడవి నుండే వెలివేస్తారు.
మున్ను తనకి పడిన శిక్ష విని అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. కాని మున్ను తన కోసం గూడు కట్టుకోవడం ప్రయత్నిస్తుంది. కాని అది కట్టుకోలేకపోయింది. తన యొక్క కష్టమంతా పాడైంది. అప్పుడు చున్ను తన దగ్గరకొచ్చి ఇలా అంటుంది.
అన్నా ఏమైంది? చూస్తుంటే అలసిపోయినట్లున్నా నువ్వు. అలా అయితే నేనే నీకు సహాయం చేస్తాను. నాకు నీ సానుభూతి ఏం అక్కర్లేదు. ఇదంతా నీ వల్లే. నువ్వు నాతో మాట్లాడుకో.
మున్ను ఇంతకు ముందు ఎప్పుడూ ఇలాంటి పని చెయ్యలేదు. అందుకే ఇప్పుడు పనిచేస్తుంటే పాడైంది. మరియు అది చాలా టైర్డ్ అయింది. చున్ను, మున్ను మరియు వాళ్ళ అమ్మ ముగ్గురు గద్ద దగ్గరికి వెళ్లారు.
మున్ను చిన్న వ్యాధి బారిన పడ్డాడు. వీడికి మందు ఆ పర్వతం మీదున్న చెట్టు దగ్గరుంది. లేదంటే బ్రతకడం చాలా కష్టం.
అప్పుడు చున్ను ఎలాగో కష్టపడి గద్ద చెప్పిన చెట్టు దగ్గరికి వెళ్ళిపోయింది. మరియు అక్కడ్నుంచి ఒక చిన్న అమృతం తీసుకొనొచ్చింది. గద్ద దాన్ని మున్నుకి తినిపించాడు. మరియు మున్ను మునుపటిలాగా మారిపోయింది. మున్ను లేచి ఇలా అంటుంది.
అన్నా నన్ను క్షమించు. నిన్నెప్పుడు నేను తప్పుగా అర్థం చేసుకున్నాను. చెప్పుడు గొట్లు మాటలు విని నీ గూడు కూడా చెదరగొట్టాను. నాకప్పుడు తెలియలేదు నువ్వు నా కోసం ఇంత చేస్తున్నావని, నువ్వు నన్ను ఇంతగా ప్రేమిస్తున్నావని.
అప్పుడు వాళ్ళమ్మ ఇలా అంటుంది. కొంచెం ఆలస్యమైనా పర్లేదు, నా బిడ్డ బాగా అర్థం చేసుకున్నాడు. ఇక మీదట తప్పు పని చెయ్యడు. చున్ను, తనని మన్నించు బిడ్డా.
అమ్మా, వీడు నా చిట్టి తమ్ముడు. చిన్నవాళ్ళంటే ఎప్పుడూ తప్పులు చేస్తూనే ఉంటారు. దీనివల్ల నాకు ఎటువంటి దిగులు లేదు.
ఇద్దరు సహోదరుల మధ్య ఆ ప్రేమ చూసి అమ్మ సంతోషిస్తుంది. మరియు చున్ను మున్ను ఆ రోజు నుంచి చాలా సంతోషంగా జీవిస్తున్నారు.